హాయ్ అండి, నమస్తే. నేను మీ పిట్టల దొర. So Telugu film industry. So ఇప్పుడు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పాలని నేను ఈ వీడియో ముందుకు వస్తున్నాను. సో లేటెస్ట్గా ఏంటంటే రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు పదిహేను సినిమాలు ఒకే లైన్ మీద ఒకే అసలు అద్భుతాన్ని సృష్టించబోతున్నటువంటి ప్రముఖులు, ముఖ్యులు, ముఖ్య ఎంతోమందిని ఆదర్శవంతులు, ఒక పెద్ద రూపకల్పైనటువంటి తెలుగు ఇండస్ట్రీలో మన రామ్ సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పదిహేను తారీఖు ఆగస్టు పదిహేనో తారీఖు పదిహేను సినిమాలు ఒకే రోజు రిలీజ్ చేయడం, ఓపెనింగ్ చేయడం అంటే మాటలు కాదు. సో ఇది ఆయనకే దక్కుతుంది. ఇది తెలుగు ఇండస్ట్రీలో చాలామంది ఎన్నో విద్వాంసాలు ఒక సినిమాని ప్రారంభించి కొంతమందిని ఏకదాటిగా ఒకే ఘాటిని తీసుకురావాలంటే చాలా పెద్ద టాస్క్తో కూడుకున్న విషయం. సో ఇది యావత్తు ఇండస్ట్రీ మొత్తానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా సాధ్య అసాధ్యం సాధ్యమైనటువంటి పని కాదు. సో ఆ విభాగంలో మన గురూజీ ఎంతోమందికి ఆయన ఆయన ఎంతోమంది ఆశీస్సులు ఇచ్చి ఎంతోమందిని పైకి తీసుకొచ్చినటువంటి ఘనత మన రామ్ సత్యనారాయణ గారిది. సో ఆ విభాగంలో ఈ రోజున ఎంతోమంది కళాకారుల్ని ముందుకు తీసుకురావడానికి ఒకే రోజు ఆయన రికార్డుకి ఇది చాలా ఇది నిజంగా వరల్డ్ రికార్డు ఇది. సో ఈ రికార్డుకి ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మనం తెలుగు ఇండస్ట్రీలో ఉపాధి చేసుకున్నటువంటి పనులు చేసేటువంటి వాళ్ళు, ఉప టెక్నీషియన్స్, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు, హీరోయిన్లు ఎంతోమంది ఉన్నటువంటి అంశం ఉన్నది. ఎక్కడ మనం కని విని ఎరగని ఇక్కడ చూడనటువంటి అంశం ఇది. సో ఈ కని విని ఎరగని రీతిని క కవిగాంచని స్థలాన్ని రవిగాంచగలడు. సో ఎందుకంటే ఇటువంటి వర్డ్స్ అనేవి కూడా మనం చాలా బిగ్ వర్డ్స్ అన్నమాట. ఈ పదాలన్నింటిని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ప్రత్యేకంగా రామ సత్యనారాయణ గారు ఒక పెద్ద విద్వాంసాన్ని ట్రూప్ చేయబోతున్నారు. ఇది తెలుగు ఇండస్ట్రీ గర్వపడేటువంటి సన్నివేశంలో విభాగంలో చెప్పుకోవచ్చు. సో పెద్దలు రామ సత్యనారాయణ గారు ఆ విభాగంలో నేను కూడా ఒక భాగస్వామ్యం అవుతున్నాను. సో తలారి సాయి కృష్ణ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలుసుకుంటూ ఈ ఈ ఈ కార్యక్రమం మంచి విజయవంతం అవ్వాలని, సో పెద్దలు తెలుగు ఇండస్ట్రీలో పెద్దలు ఎన్నో ఇటువంటి కార్యక్రమాలకి జయప్రదం చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఎంతోమంది కళాకారులు ముందుకు వస్తున్నారు. సో అద్భుతమైనటువంటి ఒక ఒక కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నట్టు వాళ్ళకి ఎన్నో భుజాలు మేము చేసుకుని ఎంతోమంది చేతోడు ఓతోడుగా రావడం అంటే మాటలు కాదు. సో మేము ఎన్నో చిత్రాలు చూసుకున్నప్పుడు ఎంతో ఆనందపడతాం. క్యారెక్టర్ల కోసం ఆఫీసులు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. సో ఒకే రోజు ఆ పదిహేను సినిమాలు రావడం అంటే ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావండి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ఆయనకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ పెట్టెల ద్వారా. Thank you Telugu film industry. So రేపు పదిహేనో తారీఖు అందరూ వెయిట్ చేస్తున్నాం, నేను కూడా వెయిట్ చేస్తాను. మీ అందరూ కూడా ముందుకు వస్తారని కోరుకుంటూ thank you.